Friends, welcome back to our channel. మనం అయితే ఇప్పుడు అయోధ్యకి వచ్చామన్నమాట. అయోధ్య మనం అయితే do drone షూట్లో నేనైతే తీస్తున్నాను. సో మనం మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకోండి ఇక్కడ పెద్ద రాముడి స్టాచ్యూ ఉంది. అలాగే ఇక్కడ నీళ్ళు ఉన్నాయి. ఆ బ్రిడ్జ్ మించి నడుచుకుంటూ వెళ్ళాలి. నా డ్రోన్ షూటే కాబట్టి డ్రోన్ అయితే పైకి ఎగురుతుంది, నేనైతే నడుచుకుంటూ వస్తాను. ఇంకోండి ఇక్కడ చిన్న హనుమంతుడి బొమ్మ ఉంది. అలాగే రెండు ఏనుగులు, అలాగే రెండు జెండాలు కూడా ఉన్నాయి. ఇక్కడ జై శ్రీరామ్ అని రాసింది. ఇక్కడ చూసారా, ఇక్కడ మొత్తం కార్ పార్కింగ్ కూడా ఏరియా ఉంది. లైన్స్ ఉన్నాయి, క్రాసింగ్ లైన్స్ ఉన్నాయి. రాముడి తోట కంటే వాటర్ ఫాల్స్ లా ఉన్నాయి. ఇక్కడ మొత్తం గ్రానైట్ తో కట్టారు రాముడికి. కొంచెం కూడా ఇదిలాగా మొత్తం అంతా ఇక్కడ గ్రీనరీ చెట్లు మొత్తం అలాగే ఉంది. ఇక్కడ అయితే రాముడి పెద్ద స్టాట్యూ ఉందని చెప్పాను కదా. ఇంకోండి ఇక్కడ అయితే వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇంకోండి సో ఇది చూసారా ఎంత బాగున్నాయో. ఇదైతే మనం ఎప్పుడైనా ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ జనరేషన్లో ఇంకా రాముడు ఓపెన్ చేశారు కాబట్టి ఇంకా ఖాళీగా అయితే ఉండదు. చూసారా ఎంత పెద్దదో, ఇంకా ఖాళీ అయితే ఉండదు అనమాట. ఇంత ఖాళీగా చూసే అవకాశం కూడా ఉండదు అనమాట. ఇంకోండి ఇక్కడ ఇదంతా చూసారా, కొబ్బరి చెట్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి. చూసారా, లాస్ట్లో అయితే రాముడు కనిపిస్తాడు అనమాట. అది కూడా గర్భగుడిలో ఉన్న రాముడు. ఇక్కడైతే చూసారా మేఘాలు కమ్ముకున్నాయి. ఇక్కడి నుంచి అయోధ్య ఇలా కనిపిస్తుంది. చూసారా చూసారా ఎంత బాగుందో. సో దీని లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సో ఈ దీని బయట ఎలా ఉంటుందన్నమాట. లోపల అయితే ఎలా ఉంటుందో నాకు ఇంకా తెలియదు, నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. సో చూడండి, జెండా అది ఉంది, జై శ్రీరామ్ అని జెండా మీద రాసి ఎగురుతోంది. ఇక్కడైతే మొత్తం చాలా బాగుందండి. మన ఛానల్ అయితే ఫుల్ అయోధ్యతో ఇంకో వీడియో కూడా పెడతాను. ఫస్ట్ ఈ వీడియో చూడండి, మన ఛానల్లో ఉందా రెండో వీడియో కూడా. ఇంకోండి టాప్ ఫ్లోర్లో కింద బాలరాముడు, టాప్ ఫ్లోర్లో రాముడు ఇంకా సీతాదేవి కదా. ఆ టాప్ ఫ్లోర్లో రాముడు ఇంకా సీతాదేవిని పెట్టకముందు ఇంకా ఫొటోస్ పెట్టి చూపిస్తున్నాను అనమాట. అంటే నార్మల్ ఫొటోస్. ఆ ఫొటోస్ మనం ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి రాముడు, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు, అలాగే సీతాదేవి, ఆంజనేయ స్వామి, అలాగే శివుడు, వినాయకుడు కూడా ఉన్నారు పక్క పక్కన. ఇక్కడ సరస్వతీదేవి, ఆంజనేయ స్వామి ఉన్నారు, పాలరాతి విగ్రహాలు. ఇంకోండి ఇటువైపు అయితే కృష్ణుడు ఇంకా విష్ణు విష్ణుమూర్తి ఉన్నారు. ఇంకోండి ఇదంతా అయోధ్య.
దీని లోపల బాగుంటుంది. ఇంకోండి ఈ మెట్లు ఎక్కుతున్నాం మనము. మనం అయితే ఇప్పుడు వాకిల్లోకి వెళ్ళి చూద్దాం. అది అది ఎలా ఉంటుంది అంటే ఇంట్లో వాకిల్లాగా చూద్దాం. ఇంకోండి ఇక్కడ రాముడు ఉన్నాడు. దీని కింద ఏదో గృహ ఉంది, అదేంటో చూద్దాం, ఆగండి ఒకసారి. ఇంకోండి చూడండి ఎంత బాగుందో పెద్ద రాముడి విగ్రహం. దీని కింద ఏదో ఎక్కడికో వెళ్ళడానికి మార్గం ఉంది, అది ఏంటో ఒక్కసారి చూద్దాం అండి రండి. ఇంకోండి చూడండి, ఈ చిన్న మార్గం, మెట్లు అవన్నీ ఎక్కాలి. నేనైతే డ్రోన్ వల్ల వెళ్తున్నాను కాబట్టి గమ్మున వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తుంది. ఏ రాముడు సో బ్యూటిఫుల్, చాలా బాగుందండి. ఇదిగోండి మీరు కూడా ఎప్పుడైనా అయోధ్య వచ్చినప్పుడు ఇవన్నీ తిరిగి చూడాలి. చూసారా ఎంత బాగుందో. ఇదంతా తిరిగేటప్పుడు కాళ్ళు నొప్పులు వస్తాయండి, మెయిన్ అదే కాళ్ళు నొప్పులు వస్తాయి. ఇంకోండి నేను డ్రోన్తో తిరిగినా నేను మెల్లగానే నడుస్తున్నాను, కానీ డ్రోన్ చూపిస్తుంది. డ్రోన్ నాకు ఇంకా ఇప్పుడు చూడండి, చూడ ఎంత బాగుంది నిజంగా, లిటరల్లీ చాలా బాగుందండి అయోధ్య. చాలా వీడియోలు తీస్తాను, సో అవి కూడా వస్తాయి. సో ఇక్కడ పెద్ద రాముడి విగ్రహం అయితే నాకు చాలా నచ్చిందండి. ఇంకోండి బాణం అవి. సో లిటరల్లీ రాముడు రాముడు ఇక్కడైతే లోపలికి వెళ్తే రామాయ అంటూ అది దాన్ని ఏమంటారు, మైక్ ఉంటుంది కదా, మైక్ వినిపిస్తుంది. ఇంకోండి గర్భగుడిలో ఉన్న రాముడు. జై శ్రీరామ్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి.